హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, నమస్తే. ఈరోజు మన వీడియో అనంతపురం జిల్లా రామగిరి మండలం ముత్యాలమ్మపల్లి ముత్యాలమ్మ, నసనకోట ముత్యాలమ్మ అంటారు. ఆ దేవత గురించి వీడియో చేస్తున్నాను. చాలా ఫేమస్ ఇక్కడ అమ్మవారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం. ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి నీట్గా చూపిస్తాను. ఫస్ట్ రామగిరి మండలం అనంతపురం జిల్లా ఉంది. గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు సత్యసాయి జిల్లా అయింది. అదే పుట్టపర్తి సత్యసాయి జిల్లాగా దాన్ని చేసి చేంజ్ చేసినారు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో, ఈరోజు మన స్పెషల్ ముత్యాలమ్మపల్లి ముత్యాలమ్మ గుడి. ఇదే ఫ్రెండ్స్, ముత్యాలమ్మపల్లికి ముత్యాలమ్మ గుడికి వెళ్ళే దారి, మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఇక్కడి నుంచి ఇట్లా వెళ్తారు, ఇట్లా వెళ్తారు. ఇది వచ్చేసి ఎగుపల్లి నుంచి పేరూరు, ఎగుపల్లి, కందూరు నుంచి వచ్చే దారి, పావుగూడ ఇట్లా వచ్చే దారి. ఇది వచ్చేసి రామగిరి, నసనకోట, రామగిరి, ధర్మవరం, అనంతపూర్ నుంచి వచ్చే దారి ఇది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం వెళ్ళి ఇట్లే వెళ్ళి ఇట్లే వెళ్ళాలి ముత్యాలంపల్లికి.
వేరే ఊర్ల నుంచి, వేరే వేరే డిస్టిక్ల నుంచి కూడా అక్కడ ముక్కులు ముక్కు ముక్కులు మొక్కుకొని ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ వెళ్ళటం లేట్ అయ్యి సాయంత్రము రాత్రి అయ్యిందనుకో, ఇంకా అక్కడ గుడి దగ్గరికి ఎవరు వెళ్ళనీరు. గుడి దగ్గరికి ఎవరు వెళ్ళే ధైర్యం సాహసం కూడా చెయ్యరు. అమ్మవారు అక్కడ సంచరిస్తుంటారంట. సంచరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు సమ్ ఏదో అంటారు, మంచి జరగదు అది ఇది అంటారు. ఎవరు వెళ్ళరు అక్కడికి. కానీ రాత్రి మాత్రం ఎవరు అక్కడ పడుకోరు, నిద్ర చేయరు. ఏమి ముక్కున్నా కూడా ఆ రోజు వీలు అవ్వకపోతే నెక్స్ట్ డే అయినా పోతారు. కానీ అక్కడ మాత్రం నిద్ర చేయరు, నిద్ర చేయరు, గుడికి కూడా వెళ్ళరు. అంత ఫేమస్ అక్కడ. అమ్మవారు రాత్రిపూట సంచరిస్తుంటారని చెప్పేసి అంటారు. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ అది గుడి. ఓకే,
ఇదే ఫ్రెండ్స్, ముత్యాలమ్మపల్లి ముత్యాలమ్మ గుడికి వచ్చినాము. చూడండి, గుడి దగ్గరికి వెళ్ళే దారి ఇదే. ముత్యాలమ్మపల్లి ఊరు అదే. ఇక్కడంతా బలిదానం చేసిన తర్వాత వండుకుంటారు, వంటలు వండుకుంటారు, నాన్ వెజ్ వేస్తూ ఉంటారు. ఫస్ట్ పదహైదు ఇరవై సంవత్సరాల క్రితం ఇంత డెవలప్మెంట్ లేదు. ఈ మధ్యలో డెవలప్మెంట్ అయింది ఒక పది సంవత్సరాల నుంచేమో. ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఇంత డెవలప్మెంట్ లేదు. ఇక్కడంతా అన్ని షాపులు. ఈరోజు యాక్చువల్లీ శుక్రవారం, మంగళవారం, ఆదివారం మాత్రమే షాపులు అన్నీ యాక్టివ్గా ఉంటాయి. ఈరోజు ఏమీ లేవు, మొత్తం బంద్ ఉన్నాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి, గుడి దగ్గరికి వచ్చిన మెయిన్ గుడి, మెయిన్ టెంపుల్ ఇదే. క్లీనింగ్ చేస్తున్నారు. మేము తెచ్చిన బైక్ ఇక్కడ వదిలేసి లోపలికి వెళ్ళి చూపిస్తాము ఫ్రెండ్స్. చూడండి
తాగేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇది యాక్చువల్లీ ఇక్కడ అంతా క్లీనింగ్ చేస్తున్నారు. పోయే కవ్వదు, బలిదానం చేసింటారు కదా మంగళవారం. సో ఇట్లా చూసుకొని వెళ్తాము అవతల నుంచి. అంతా క్లీనింగ్ ప్రాసెస్ అయ్యింది, క్లీన్ చేస్తున్నారు చూడండి. లోపల గుడిలోకి వచ్చినా చూడండి, ఇక్కడ అమ్మవారి రథమైన, అమ్మవారి వాహనమైన సింహం, తర్వాత లోపల అమ్మవారు ఉంటారు. ఒక రౌండ్ వేసుకుని వద్దాము, ప్రదక్షిణ చేసుకొని వద్దాము. చూడండి ఫ్రెండ్స్, ముత్యాలమ్మ గుడి, ముత్యాలమ్మపల్లి ముత్యాలమ్మ గుడి, నసనకోట ముత్యాలమ్మ అంటారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని పూజారి అలంకరిస్తున్నారు. దర్శించుకోండి ఫ్రెండ్స్ అందరూ, మీకు మంచి జరిగినాయి. నసనకోట ముత్యాలమ్మపల్లి ముత్యాలమ్మ గారు అమ్మవారిని దర్శించుకోండి. పూజారి గారు అలంకరిస్తున్నట్టున్నారు. స్వామి ఏం చేస్తున్నారు? అలంకరిస్తున్నారా?
చూడండి ఫ్రెండ్స్, వేపాకులతో అలంకరించినారు. అమ్మవారికి పసుపు కుంకుమ అలంకరణ చేసినారు. చూడండి, మళ్ళీ ఇంకా తెస్తున్నారు. చూడండి, ఫ్రెష్గా వేపాకులు తెచ్చినారు, వేప కొమ్ములు. బ్రదర్ ఇక్కడేం బ్రదర్, ఇక్కడేమి పోతలయ్య స్వామి. చూడండి ఫ్రెండ్స్, పోతలయ్య స్వామి అంట. పోతలయ్య స్వామికి అమ్మవారికి ఏమవుతారు? అన్నదమ్మ, అన్న అక్క చెల్లెల, అక్క తమ్ముడా లేకపోతే ఎట్లా?
తమ్ముడు.
తమ్ముడా? ఫ్రెండ్స్ చూడండి, పోతలయ్య స్వామి ముత్యాలమ్మ వారికి తమ్ముడంట. నాకు కూడా తెలియదు, ఇప్పుడు అడిగాను, ఆ బ్రదర్ చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి గుడి చూడండి. ఈరోజు యాక్చువల్లీ గురువారం కాబట్టి రష్ తక్కువ ఉంది. మంగళవారము, శుక్రవారము, ఆదివారం ఎక్కువ ఉంటుంది గుడిలో.